అనంతపురం జిల్లా గార్లదిన్నె మండల కేంద్రంలోని రైల్వే గేట్ సమీపాన మర్తాడుకు చెందిన సయ్యద్ వలీ క్రిస్టియన్ సేవా సంస్థల నిధులతో బాలికల హాస్టల్ నిర్వహిస్తున్నాడు. ఈ హాస్టల్లో సమీప గ్రామాల్లోని అదేవిధంగా పక్క మండలాల్లో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల మహ బాలికలు నివాసం ఉంటూ సమీప ఉన్నత పాఠశాలకు అదేవిధంగా మోడల్ స్కూల్కు వెళ్ళేవారు. అయితే ఈ ఈ హాస్టల్లో ఉన్నటువంటి బాలికల పట్ల హాస్టల్ నిర్వాహకుడు సయ్యద్ వలీ కుమారుడు నూర్ బాషా తరచూ అసభ్యంగా ప్రవర్తించడం, బాలికలను మానసికంగా వేధించడం తదితర తదితర చర్యలకు పాల్పడేవాడు. ఈ క్రమంలోనే శుక్రవారం హాస్టల్లోని బాలికలంతా స్కూల్కి వెళ్ళిన తర్వాత ఒక బాలికను నూర్ బాషా హాస్టల్లోని నిర్బంధించి ఆమెపై అఘాయిత్యానికి పాల్పడే ప్రయత్నం చేశాడు. అయితే ఆ బాలిక ఆ నూర్ బాషా నుంచి తప్పించుకొని స్కూల్కి వెళ్ళి టీచర్కు మొత్తం జరిగిన విషయాన్ని తెలియజెప్పింది. విషయాన్ని తెలుసుకున్న స్కూల్ టీచర్ వెంటనే ఆ విద్యార్థుల తల్లిదండ్రులకు సమాచారం అందించారు. విద్యార్థుల తల్లిదండ్రులు సమాచారం అందుకుని నేరుగా హాస్టల్ గదికి వచ్చి హాస్టల్ దగ్గర ఉన్నటువంటి నూర్ బాషా పైన అదేవిధంగా ఆయన తండ్రి సయ్యద్ వలీ పైన దాడి చేశారు. విషయాన్ని తెలుసుకున్న అనంతపురం డీఎస్పీ శివారెడ్డి, అదేవిధంగా రూరల్ సీఐ రామకృష్ణారెడ్డి, గార్లదిన్నె పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని నిందితుడు నూర్ బాషాను అదుపులోకి తీసుకుని ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేసుకుని నిందితుడు నూర్ బాషాను జైలుకు పంపించారు. విద్యార్థుల పట్ల జరిగిన ఈ సంఘటనకు పోలీసులు సకాలంలో స్పందించి తగు చర్యలు తీసుకోవడం పట్ల గ్రామ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.